హిందూ మతంలో కార్తీక మాసం ప్రత్యేకమైనది. సాక్షాత్తు భగవంతుడు శివునికి పరమపవిత్రమైన మాసం ఇది. ఈ నెలలో సోమవారంనాడు ఉపవాసం ఉండి భగవంతుని పూజించి దానధర్మలు చేసినవారికి పాపాల నుంచి విముక్తి లభించడమే కాకుండా మోక్షం లభిస్తుందని అంటారు. కార్తీక మాసం సోమవారం నాడు ప్రారంభం అయితే అది ఒక విశేషం. సోమవారం పూట కార్తీక మాస ప్రారంభం శుభఫలితాలకు సంకేతమని పురోహితులు చెబుతున్నారు. అందుచేత కార్తీక సోమవారం శివాలయాలను దర్శించడం చాలా మంచిది. ఈ వారంలో ముత్తైదువులు భక్తిశ్రద్ధలతో శివునిని కొలిస్తే మాంగళ్య భాగ్యం చేకూరుతుందని విశ్వాసం. ఇంకా చెప్పాలంటే ఈ సోమవారాల్లో శైవభక్తులు నిష్ఠనియమాలతో శివునిని ఆరాధిస్తారు. సోమవారం సూర్యోదయానికి పూర్వమే బ్రహ్మీముహూర్తమున స్నానమాచరించి హరహర శంభో అంటూ శివుణ్ణి స్తుతిస్తే పాపాల నుంచి విముక్తి లభించడంతో పాటు అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఈ మాసమంతా ఉపవాసముండి శివునిని కొలిస్తే కైలాసవాసం సిద్ధిస్తుందని శాస్త్రోక్తం. దీనినే కార్తీక నత్తాలు అంటారు. సోమవారం ఉదయం స్నానాది కార్యక్రమాలను పూర్తి చేసుకుని పొడిబట్టలు ధరించి మొదటగా దీపారాధన చేయాలి. అనంతరం శివునికి రుద్రాభిషేకం చేయించి శివవ్రత నియమాలను పాటించాలి. ఈ విధంగా చేయడం ద్వారా నిత్య సిరిసంపదలతో, సుఖసౌఖ్యాలతో వర్ధిల్లుతారని విశ్వాసం. భోళా శంకరుడైన పరమేశ్వరుడికి సోమవారం అత్యంత ప్రీతికరం. అందునా కార్తీక సోమవారం karthikamasam రెండు వేల ఇరవై ఐదు అంటే మహా ఇష్టం. ఈ రోజున ఉపవాసం ఉండి శివకేశవులను పూజించడం వల్ల పాపాలు తొలగిపోయి మోక్షం లభిస్తుందని విశ్వాసం. ఇక ఈ మాసంలో చేసే దానాలకు కూడా విశేషమైన ప్రాముఖ్యత ఉంది. ఈ నేపథ్యంలో ఈ ఏడాది కార్తీక సోమవారాలు ఏ తేదీల్లో వచ్చాయి, కార్తీక సోమవారం విశిష్టత ఏంటో తెలుసుకుందాం. కార్తీక మాసం ప్రారంభమైంది. ఆలయాలు శివభక్తులతో శివనామస్మరణతో మారుమ్రోగుతున్నాయి. హిందువులు పూజించే శివుడు, విష్ణుమూర్తి ఇద్దరిని ఆరాధించే పవిత్రమైన నెల. అయితే ఈ కార్తీక మాసం అంతా విశిష్టమైనదే అయినా కార్తీక సోమవారాలకు ఉండే ప్రత్యేకతే వేరు. ఈ కార్తీక సోమవారం రోజు తెల్లవారుజామునే నిద్రలేచి చన్నీటి స్నానం చేసి దీపాలు వెలగిస్తారు. నిత్య పూజ చేసిన తర్వాత కార్తీక పురాణం పఠిస్తారు. అలాగే కార్తీక సోమవారం రోజు నదీ స్నానం చేయడం, దీపదానం ఆచరించడం విశేషమైన ఫలితాలను కలిగిస్తుందని పండితులు చెబుతారు. అలాగే కార్తీక సోమవారం రోజు నదీ స్నానం చేయడం, దీపదానం ఆచరించడం విశేషమైన ఫలితాలను కలిగిస్తుందని పండితులు చెబుతారు.
ముత్తైదువులు భక్తి శ్రద్ధలతో శివుడిని పూజిస్తే మాంగల్య భాగ్యం కలుగుతుందట. అలాగే శివుడిని బిల్వదళాలతో పూజించడం వల్ల మనోభీష్టం నెరవేరుతుందని విశ్వాసం. ఈ రోజున హర హర మహాదేవ శంభో శంకర అంటూ పరమేశ్వరుడి నామస్మరణ చేస్తూ భక్తులు శివాలయాలను సందర్శిస్తారు. అలాగే సోమవారం మండే చంద్రుడికి సంబంధించింది కాబట్టి చంద్రుడిని పూజించడం వల్ల కూడా మనశ్శాంతి లభిస్తుంది. మొదటి కార్తీక సోమవారం అక్టోబర్ ఇరవై ఏడు, రెండో కార్తీక సోమవారం నవంబర్ మూడు, మూడో కార్తీక సోమవారం నవంబర్ పది, నాలుగో కార్తీక సోమవారం నవంబర్ పదిహేడు. కార్తీక మాసంలో వచ్చే సోమవారం అంటే కార్తీక సోమవారం అంటే శివుడికి అత్యంత ప్రీతికరమైన రోజు. ఈ రోజున శివారాధన చేసినా, శివనామస్మరణ చేసినా, శివుడికి అభిషేకం చేసినా విశేషమైన ఫలితాలు కలుగుతాయని నమ్ముతారు. ఈ కార్తీక సోమవారం రోజున పవిత్రమైన భోళా శంకరుడిని పూజిస్తే ఏడు జన్మల పాపాలు తొలగిపోతాయని శాస్త్రం చెబుతోంది. కార్తీక మాసంలో చంద్రుడు పూర్ణుడై ఉంటాడు. కాబట్టి కార్తీక సోమవారం రోజు తెల్లవారుజామున ప్రదోష కాలంలో శివుడికి అభిషేకం చేస్తే దీర్ఘకాలిక రోగాల నుంచి ఉపశమనం కలుగుతుందట. బిల్వార్చన చేయడం కూడా పవిత్రమైనది. అంతేకాకుండా ఈ మాసంలో శివారాధనతో పాటు శ్రీమహావిష్ణువును పూజించడం కూడా శుభప్రదం. కార్తీక మాసంలో వచ్చే ప్రతి సోమవారం ఉపవాసం ఉండి నక్షత్ర దర్శనం చేసుకున్న అనంతరం భోజనం చేస్తే శివుడి అనుగ్రహం పొందుతారని కార్తీక పురాణం చెబుతోంది. అందుకే కార్తీక మాసం మొత్తం ప్రతిరోజూ ఒకపూట తినేవారు కొందరైతే, ప్రతి సోమవారం ఉపవాసం ఉండేవారు ఇంకొందరుంటారు. అలాగే ఏకాదశి, ద్వాదశికి ఉపవాసం ఉండేవారు మరికొందరు ఉంటారు. ఏదీ కుదరకపోతే కనీసం ఒక్క కార్తీక సోమవారమైనా ఉపవాసం ఉండాలని పెద్దలు చెబుతారు. ఉపవాసం ఆరోగ్యానికి కూడా మంచిదని పెద్దల మాట. ఉపవాసం ఆచరించడం ద్వారా శరీరానికి స్వస్థత చేకూరడమే కాకుండా ప్రశాంతత కలుగుతుంది. మానసిక ప్రశాంతతకు, ఇంద్రియ నిగ్రహానికి సైతం ఉపవాసాన్ని మించిన మందులేదట. కార్తీకమాసంలో తులసి మొక్క దగ్గర దీపాలు వెలిగించడం వల్ల పుణ్యం లభిస్తుందని నమ్మకం. ఈ రోజున సాయంత్రం ప్రదోష సమయంలో ఇంటిలోని పూజగదిలో దీపారాధన చేసుకుని నక్షత్ర దర్శనం తర్వాత శివాలయానికి వెళ్లి పరమేశ్వరుడిని దర్శించుకుని దేవాలయంలో దీపారాధన చేయడం అత్యంత శుభప్రదం.
ఓం నమఃశివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని పఠించాలి. కార్తీక సోమవారం రోజున ఆకాశదీప దర్శనం, దానం, ధర్మం రెట్టింపు ఫలితాలను ఇస్తాయని విశ్వసిస్తారు. ఇలా చేయడం వల్ల కోటి సోమవారాలు ఆచరించిన పుణ్యఫలితం దక్కుతుందని పెద్దలు చెబుతారు. కార్తీక సోమవారం ఉపవాసం ఆచరించి సాయంత్రం దీపారాధన చేసిన తర్వాత నక్షత్ర దర్శనం చేసుకోవడం అంటే నక్షత్రాలను చూడటం ముఖ్యమైన ఆచారం. నక్షత్రాలను చూసిన తర్వాత ఇంటి దగ్గర్లోని శివాలయానికి వెళ్లి పరమేశ్వరుడిని దర్శనం చేసుకోవాలి. వీలైతే కొద్దిసేపు ప్రశాంతంగా కూర్చొని ఓం నమః శివాయ అనే పంచాక్షరీ మంత్రాన్ని జపించాలి.